ప్రభునందు ప్రియ ఎరకరాయపురం గ్రామ ప్రజలైన మీ అందరికీ యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామములో శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ యొక్క సాయంకాలపు వేళ రాజమండ్రి పరిసర ప్రాంతాల నుండి యేసు ప్రభు యొక్క సువార్త చెప్పాలని మేము మీ మధ్యకి రావడం జరిగింది. బైబిల్ గ్రంథంలో ఇలా రాయబడి ఉంది, పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవం. ఈనాడు ప్రియులరా, మానవుడు జన్మ కర్మ పాపాలు కలిగి జీవిస్తున్నాడు. అయితే ఈ పాపానికి జీతం ఉంది. వ్యవసాయం చేస్తే జీతము, కూలి పని చేస్తే జీతము, ఉద్యోగం చేస్తే జీతం ఎలాగుందో మనిషి చేసే పాపానికి కూడా జీతం ఉంది. అదేనండి నరకం. పాపం వల్ల వచ్చు జీతము మరణం. అంటే రెండవ మరణం. మనిషి చనిపోయిన తర్వాత వాని ఆత్మ అగ్ని గంధకాలతో మండుగుండానికి వెళుతుంది. దాని బైబిల్ రెండవ మరణం అన్నారు. అక్కడ అగ్ని ఆరదు, ఆత్మకి చావు ఉండదు. కనుక అది చాలా భయంకరమైన స్థలం, ఏ మనిషి కూడా వెళ్ళకూడని స్థలం. మనము ఎండ తట్టుకోలేము, ఏదైనా వస్తువు పట్టుకున్నప్పుడు చేతులు కాలితే కూడా తట్టుకోలేము. అటువంటిది దేవుని యొక్క దేవుడు మనకిచ్చిన ఆత్మ ప్రియులరా భయంకరమైన నరకంలో కాలుతుందని, యుగాయుగాలు భయంకరంగా శ్రమ పడుతుందని బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. కనుక ఈ రోజున నేను పాపం గురించి చెప్పి మిమ్మల్ని భయపెట్టాలని నేను మీ మధ్యకు రాలేదు, కానీ ఆ భయంకరమైన నరకాన్ని తప్పించుకునే మార్గం చెప్పాలని మాత్రమే నేను మీ మధ్యకు వచ్చాను. ప్రియులారా, పాపం వల్ల వచ్చే జీతం మరణమైతే దేవుని కృపావరం మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవం. ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారు నిత్య జీవాన్ని పొందుకుంటారు. ప్రియులారా, అంటే నరకము నుండి మరణము నుండి తప్పించబడి పరలోకానికి, స్వర్గానికి, పరంధామానికి వారసులుగా మార్చబడతారు. గమనించండి, ఈ మధ్యాహ్నపు వేళ ప్రియదేశీ మిత్రులారా, మీరు పరలోకానికి వెళ్ళాలి, నరకము తప్పించుకోవాలి, నిత్య జీవానికి వెళ్ళాలని మీరు ఆశించినట్లయితే ప్రియులారా, ప్రభు అయిన యేసునందు మీరు విశ్వాసం ఉంచినట్లయితే అప్పుడు మీరు మీ ఇంటి వారు రక్షణ పొందుతారు. అంటే నరకమనే శిక్ష తప్పుతుంది, పరలోకం దక్కుతుంది. గనుక ప్రభు అయిన యేసునందు మీరు విశ్వాసం ఉంచాలని మనం చేస్తున్నాను. కాగా క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదని బైబిల్ చెప్తుంది. ప్రియులారా, ఆకాశం క్రింద మనుషులలో ఇవ్వబడిన ఏ నామములో రక్షణ లేదు, కానీ యేసు నామములోనే మనం రక్షణ పొందాలని దేవుడు నియమించాడు.
కనుక ఈ మధ్యాహ్నపు వేళ ప్రభు అయిన యేసుక్రీస్తుని మీరు మీ సొంత రక్షకునికి అంగీకరించినట్లయితే, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినట్లయితే మీ మీదున్న పాపాన్ని మీరు తప్పించుకోగలుగుతారు, నరక శిక్షను తప్పించుకోగలుగుతారు, పరలోకము అనగా స్వర్గము పరంధామానికి చేరగలుగుతారు. గనుక సూక్ష్మంలో మోక్షం అంటే ఇదేనండి. మీరు ఎక్కడ ఉంటే అక్కడే యేసు ప్రభు నేను పాపిని, నా పాపాలు క్షమించండి అని మీరు ప్రార్థన చేయగలిగితే ప్రభు అయిన యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. కనుక ఈ సాయంకాలపు వేళ యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి నిత్య జీవానికి పరలోకానికి వారసుడు కండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలన్నిటినీ బహుగా దీవించును గాక. ఆమేన్. మీ క్షేమం కొరకు ప్రియులరా మేము ఒక చిన్న ప్రార్థన చేస్తాం. మహాగణుడా, మహోన్నతుడా, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. ఈ వీధులు ఉన్న కుటుంబాలన్నిటిని దీవించండి. వారి పాడి పంటలను, వ్యవసాయాలను, చేతి పనులను, ప్రభా ఉద్యోగాలు, వ్యాపారాలన్నిటిని దీవించండి. అలాగే మరి విశేషంగా మారు మనసు ఇవ్వండి, రక్షణ ఇవ్వండి. నీవే నిత్య జీవ ప్రదాతని, మోక్ష ప్రదాతని గుర్తించి మీ యందు విశ్వాసం ఉంచే గొప్ప భాగ్యం దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను ప్రియ తండ్రి.
ఆమేన్.
ఆమేన్. బోలే యేసుక్రీస్తు మహారాజుకి.
జై.